హాయ్ అండి, hello, welcome back to Bhargavi తెలుగింటి వంటలు అండ్ బ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించబోయే బ్లాగ్ వచ్చేసి శివరాత్రి రోజు బ్లాగ్ అండి. ఇక్కడ వచ్చేసి గనుసుగడ్డలు అయితే ఉడకబెడుతున్నానండి. దేవుడికి ప్రసాదం చేద్దామని చెప్పేసి అని అవి గనుసుగడ్డలు అయితే ఉడకబెడుతున్నాను. అలాగే ఇక్కడ సేమియా పాయసం కూడా చేస్తున్నాను. సేమియా పాయసం గురించి అని పాలైతే కాగబెడుతున్నానండి. వాటిలో కొంచెం వాటర్ పోసేసి పాలైతే కాగబెడుతున్నాను అన్నట్టు. ఆల్రెడీ గనుసుగడ్డలు అయితే అయిపోయిందండి, కానీ వీడియో అయితే నేను తీయలేదు.
ఇక్కడ వచ్చేసి మరి ప్రసాదం అయితే
ఇక శివరాత్రి రోజు ఇక తొందర తొందరగా అయితే అయిపోయింది, పూజ చేద్దామని చెప్పేసి అని. ఇక్కడ వచ్చేసి నేనైతే దేవుడి ఫొటోస్ అన్న అయితే తీస్తున్నాను. దేవుడి గదిని శుభ్రంగా తూడ్చి అలంకరిద్దామని చెప్పేసి అని ఆ దేవుడి ఫొటోస్ అయితే తీస్తున్నాను. తీసి మళ్ళీ బొట్లు పెట్టి మళ్ళీ ఆ స్థానంలోనే దేవుడి ఫొటోస్ పెడదామని చెప్పేసి అని ఇక్కడైతే తీస్తున్నానండి. తర్వాత వచ్చేసి మొత్తం క్లాత్ తోటైతే, తడి క్లాత్ తోటైతే మొత్తం తుడుస్తున్నాను. తుడిచిన తర్వాత వచ్చేసి దేవుడి ఫొటోస్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ బొట్లు పెట్టి పూలు పెట్టేసి అయితే మళ్ళీ ఆ స్థానంలో అయితే పెట్టేశానండి. నేనైతే కొంచెం వీడియో అయితే తీయలేదు. ఇక్కడ వచ్చేసి నేను పూలు అయితే పెడుతున్నాను దేవుడికి. చూసారు కదా, ఇక్కడ మొత్తం అలంకరణ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీపం అయితే ముట్టివ్వాలి. ఇక్కడ వచ్చేసి నేను దీపం అయితే ముట్టిస్తున్నానండి. దీపం ముట్టించేసిన తర్వాత ఇక సాంబ్రాణి కూడా వేసానండి దేవుడికి. ఈ సాంబ్రాణి వేసేసిన తర్వాత ఇక హారతి అయితే ఇస్తున్నాను దేవుడికి. హారతి ఇచ్చేసిన తర్వాత నేను మా వారిద్దరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. మా కాలనీలో వచ్చేసి శివాలయం అయితే ఉంది. అక్కడ వచ్చేసి అభిషేకాలు అయితే జరుగుతున్నాయి. మార్నింగ్ నుంచి నైట్ వరకు అభిషేకం అయితే జరుగుతుందండి. ఇద్దరం కలిసి మేమైతే అభిషేకానికి అయితే వెళ్తున్నాము. వాకబుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శివాలయం అన్నట్టు మేమైతే టోకెన్ తీసుకొని నిలబడ్డాము. చాలామంది రష్ వచ్చారండి. అసలు మేము వెళ్ళిన గంటన్నరకి మా టోకెన్ నెంబర్ అయితే వచ్చింది. కానీ నేను వీడియో తీయలేదు, అంతా ఫుల్ రష్లో ఇక అభిషేకం కూడా చేద్దామని చెప్పేసి అని మేమైతే ఇక తీయలేదు. ఇక్కడ వచ్చేసి అభిషేకం అయిపోయిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ అమ్మవారి టెంపుల్ అన్నట్టు, అమ్మవారి టెంపుల్లోనే శివుడు కూడా ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మామూలుగా అయితే ఇక్కడ విగ్రహాలు అయితే పెట్టారు, అమ్మవారిదను శివుడిది. ఇక్కడ నేను వచ్చేసి చిన్న క్లిప్ అయితే తీసాను. ఇక్కడ వచ్చేసి మేము ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ జాగారం, శివుడి కళ్యాణము, అలాగే అన్న పూజ, లాస్ట్ అభిషేకము, లింగోద్భవం ఇవన్నీ ఉంటాయని చెప్పేసి మళ్ళీ 10:30కి అయితే వెళ్ళామన్నట్టు టెంపుల్కి. 10:30కి వెళ్ళి మార్నింగ్ 4కి అయితే వచ్చేసాము.
ఇక్కడ వచ్చేసి లాస్ట్ అభిషేకం
అయిపోయిన తర్వాత మళ్ళీ దేవుణ్ణి అయితే ఇలా మొత్తం కడుగుతున్నారు. మొత్తం దేవుడి చుట్టూ కూడా మొత్తం కడుగుతున్నారు. అన్న పూజకి రెడీ చేస్తున్నారు అన్నట్టు శివుడికి. మొత్తం అన్న పూజ కూడా చాలా బాగా జరిగిందండి. నేనైతే ఫస్ట్ టైం అన్నట్టు అన్న పూజ చూడడము, అలాగే శివుడి కళ్యాణం కూడా చూడడం ఫస్ట్ టైం. ఇక్కడ వచ్చేసి మేమందరం బయట అయితే ఉన్నాము. ఇక లోపల వచ్చేసి మొత్తం రెడీ అయితే చేస్తున్నారు దేవుడికి. ఇక మొత్తం అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేటప్పుడు అయితే మేమైతే లోపలికి వెళ్ళాము. చాలామంది వచ్చారు ఆ నైట్ కూడా. 4 అంటే దేవుడి కళ్యాణం అయిపోయిన తర్వాతనే అందరూ వెళ్ళిపోయారు. ఇక్కడ వచ్చేసి ఇక అలాగే భజనలు అవన్నీ అయితే చేసామన్నట్టు. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ లోపల వచ్చేసి దేవుడికైతే అన్న పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అన్నంతో మొత్తం ఇలా డెకరేషన్ చేసి దేవుడికైతే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం అన్నట్టు ఇలా దేవుని చూడడం. నేనైతే ఎప్పుడు శివరాత్రికి అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు, జాగారానికి కానీ మామూలు కళ్యాణం చూడడానికి కానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఇంట్లోనే ఉంటాము మేమైతే. చాలా బాగా అనిపించింది అసలు. ఇక్కడ వచ్చేసి హారతి ఇచ్చేసిన తర్వాత మేము కూడా దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. కళ్యాణం అయితే స్టార్ట్ అవుతుంది.
సంవత్సరాలకు తెచ్చుకున్నాం. 60 సంవత్సరాలు బ్రతికాడు అంటే వాడు మంచి పూర్ణాయుష్కుడుగా ఉన్నాడు అని అర్థం. అయితే రెండు కాలచక్రాలు చూడాలి మనం. 60 60 120 సంవత్సరాలు బ్రతకాలి మానవుడు అనేటువంటి వాడు. అలాంటి ఈ కలియుగంలో కేవలం నామస్మరణతో మాత్రమే భగవంతుణ్ణి మనం మెప్పించుకోగలుగుతాం. మనం దానికి జపాలు చేయక్కర్లేదు, తపస్సులు చేయక్కర్లేదు, ఏ హోమాలు చేయక్కర్లేదు, కేవలం నామ. ఇంటికి పోయేదాకా ఫోటోలు అన్నీ చూసుకో. ఇంటికి పోయినాక
కిందకి మెట్టు పెట్టాలా, అందుకే వాళ్ళు అక్కడ.
అవునా, మంచిదే.
ఇక్కడ వచ్చేసి కళ్యాణం అయితే అయిపోయింది. అందరం లైన్లో వచ్చేసి దేవుడికి అయితే దర్శనం చేసుకుంటున్నాము. తర్వాత వచ్చేసి లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. అన్న పూజ జరిగింది కదా, అక్కడ వచ్చేసి మళ్ళీ ఒకసారి అందరూ అయితే దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఇంటికైతే వెళ్తున్నారు అన్నట్టు. చాలా బాగా అనిపిస్తుంది ఇలా దగ్గర నుంచి చూస్తుంటే శివుణ్ణి అయితే. ఇక్కడ వచ్చేసి ప్రసాదం అయితే తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాం అన్నట్టు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా మీరు ఫాలో చేయండి. Thank you for watching.